డెబ్బై ఓట్లు ఎక్కువైతే దానికి నేను బాధ్యుని కాదు. ఈరోజు మీటింగ్ ఉంది. అట్లా.
జనార్దన్ స్వయంగా తెలిపారు, జోగి జోగి కలిస్తే బూడిద రాలినట్లు జగన్ జోగి రమేష్ కలిస్తే బూడిద రాలుతుందని తేలిపోయింది. గత ఐదేళ్లలో జగన్ అవినీతి, హత్యలకు సంబంధించిన వారిని ప్రోత్సహించారు. అదే చంద్రబాబు అయితే వెంటనే చర్యలు తీసుకున్నారు. జోగి రమేష్ కీలక పాత్ర వహిస్తున్నారని ప్రకటించారు. తప్పు చేసినా జోగి రమేష్ సిగ్గు లేకుండా వాగుతున్నాడు.
వాళ్ళు గూగుల్ పే కొట్టించుకున్నారు, మీరు గూగుల్ పే కొట్టించుకోవాలా? ఏం కొట్టించుకోకుండా పెద్ద కుంభకోణం చేసి ఆ కుంభకోణాన్ని దారి మళ్లించడానికి మీ వాళ్ళని, ఈ తయారు చేసే వాళ్ళని, కొంతమందిని దీంతో సంబంధం ఉన్న వాళ్ళని పార్టీలో చేర్పించి, ఎందుకంటే ముందే తెలిసేది, మూడు సంవత్సరాల ముందే ఈ రాష్ట్రంలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడని ప్రతి ఒక్కరూ చెబుతున్నారు. ఎటుపోయేట వస్తుందో అని పెద్ద మాస్టర్ గేమ్తో ఆడినటువంటి గేము ఇది. ఈ గేమ్ని ప్రజలందరూ కూడా గమనించాలి. ఇలాంటి పనులు చంద్రబాబు గారు కానీ చంద్రబాబు గారి కుటుంబీకులకు కానీ చేత కాదు. ఇలాంటి చేత వచ్చినాయి ఎవరికయ్యా అంటే జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి తాత దగ్గర నుంచి వచ్చింది. మీకు సింపుల్ ఉదాహరణ చెప్తా. వివేకానంద రెడ్డిని హత్య చేసింది ఎవరో చిన్నపిల్లని అడిగితే చెప్తారు. వివేకానంద రెడ్డిని హత్య చేసి నారావారి రక్త చరిత్ర అని పుస్తకాలు వేశారు. అంటే వాళ్ళు చంపి చంద్రబాబు గారు వేశారు. అలాగే ఈ మద్యం కుంభకోణం, ఈ మద్యం నకిలీ మద్యం తయారు చేసింది మొత్తం వైసీపీ. వైసీపీ చేసి వాళ్ళు తెలుగుదేశం ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వానికి అంటగట్టడానికి గోల్ చేస్తున్నారు. కానీ దీన్ని మేము ఇంతటితో ఆపం. దీన్ని మేము ప్రజల్లో తీసుకెళ్తాం. ప్రజల్లోకి తీసుకెళ్ళి ఏదైతే కల్తీ మద్యం వల్ల చనిపోయిన ప్రతి కుటుంబానికి కూడా న్యాయం జరిగేలాగా వీళ్ళ ఆస్తులు సీజ్ చేపిస్తామని తెలియజేస్తున్నాం.
చంద్రబాబు ఇంటికి వస్తే అంటున్నారు, గతంలో వచ్చాడు కదా జోగి రమేష్, గతంలో వచ్చాడు కదా చంద్రబాబు ఇంటికి.
మనం మాట్లా వాళ్ళు గూగుల్ పే కొట్టించుకున్నారు, మీరు గూగుల్ పే కొట్టించుకోవాలా?